యేసు ఒకనొక పట్టణమున ఉండగా కుష్ఠరోగి రోగి ఒకడు ఆయన వద్దకు వచ్చి సాగిలపడి ప్రభు తమ చిత్తమైనచో నన్ను ఆరోగ్యవంతుని చేయగలరు అని ప్రార్థించాను యేసు తన చేయి చాపి అతనిని తాకి అది నాకు ఇష్టమే నీవు స్వస్థడవు కమ్ము అని పలికెను వెంటనే అతని కుష్టము పోయి స్వస్థత కలిగాను యేసు అప్పుడు ఎవరితోనూ నీవు ఈ విషయమును చెప్పరాదు అని ఆజ్ఞాపించి నీవు వెళ్ళి అర్చకునకు కనిపింపము నీ స్వస్థతకు నిదర్శనముగా మోసే ఆజ్ఞానుసారము కానుకలను సమర్పింపము అని వానిని పంపివేశాను అయినను ఆయనను గూర్చిన సమాచారము మరి ఎక్కువగా వ్యాపించాను ఆయన ఉపదేశంలోని వినుటకు రోగ విముక్తులగుటకు ప్రజలు తండోపు తండములుగా రాసాగిరి కానీ ఏసు ఎడారికి వెళ్ళి ఏకాంతముగా ప్రార్థన చేసుకునేను ఈ గ్రీస్తూ